అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 28వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత 9000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఆయన విడుదల చేసేటువంటి ఈ డబ్బుల్లో భాగంగా లిస్ట్ అనేది విడుదల చేశారండి. ఈ లిస్ట్లో మీ పేరు ఉంటేనే మీకు అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు విడుదలవుతుందని మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా వారికి అమౌంట్ అనేది విడుదల చేస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఆయన విడుదల చేసేటువంటి డబ్బుల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఇక దీనికి డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని ఉండాలి. ఈ యొక్క పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క లిస్ట్లో పేరు అనేది విడుదల చేయడం జరిగింది. అంటే లిస్ట్ అనేది విడుదల చేశారు. ఈ లిస్ట్లో కనుక మీ పేరుంటే తప్పనిసరిగా మీకు అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీకు 9000 రూపాయలను అయితే జమ చేయడం జరుగుతుందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేటు. మీరు లిస్టులో కనుక పేర్లు చూసుకోవాలంటే మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో అయితే మీరు పేర్లు చెక్ చేసుకోవచ్చు. ఒకసారి చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులు అనేది ఈ నెల 28 నుండి జమ అవుతుంది, తీసుకోండి.